పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. అట వైవస్వతుండును నైమిశారణ్యంబున సత్రయాగ దీక్షితుండై ప్రాణిహింస చేయకుండుటం చేసి మానవుల ప్రాప్త మరణులై వర్తించుచున్న దాని సహింపనోపక ఇంద్రాది దేవతలందరూ బ్రహ్మ పాలికింజని భట్టారక మర్త్యులమర్త్యులై వర్తిల్లు వారైన వారికిని మాకును విశేషం బెద్ది అని దుఃఖించినన్ అయ్యమరుల కమర జ్యేష్ఠుండు ఇట్లనియే. ఎంతకు కృతకార్యుండగునంతకుడీరంతకును భయం వందక నిశ్చింతముననుండు ఆ తండంతము నొందించుతుంటి అట్టుల నరులన్. యముడు నైమిశారణ్యంలో సత్రయాగ దీక్ష వహించి ప్రాణిహింస మానివేయడం వలన మానవులు మరణం లేని వారై జీవించసాగారు. దానిని ఓర్వలేక ఇంద్రుడు మొదలైన దేవతలంతా బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి, మహాముని, మృతి చెందే మానవులు మృతి లేని వాళ్ళై జీవిస్తే వారికి మాకు భేదమేమిటి అని దుఃఖించగా వారితో బ్రహ్మ ఇలా అన్నాడు. యముని సత్రయాగం ఎప్పటికి పూర్తి అవుతుందో అప్పటి వరకు మీరు భయపడకుండా నిశ్చింతగా ఉండండి. అతడు మునుపటి వలెనే మానవులను అంతమొందిస్తాడు. ఆ వైవస్వతు వీర్యము మీ వీర్యము దాల్చి సూర్యమిత తేజులు దారే ఉరుదయింతురాతని కావించు విధానమునకు కారణమగుచున్ అనిన నమరపతి పురోగములైన అమరులెల్లన్ అమరాపగా సమీపంబునకున్ చనునప్పుడు తత్సలిల మధ్యంబుననొక్క కన్యక ఏడ్చుచున్న దాని కన్నీళ్లు కనక కమలంబులైనంజూచి వేల్పులున్ తానును విస్మయం బంది ఇంద్రుడ కన్యక యొద్దకుంజని ఏడ్చెద వెందులదానవు అని అడిగినన్ అది ఇంద్రునకిట్లని.
నాదు రోదనంబు నన్ను నెరుంగగవలతయేని అమరవల్లభుండా నా పిరుందరమ్ము నావుడు నప్పుడౌ వనిత పజ్జనరిగే వాసవుండు. ఆ యముని తేజస్సు మీ తేజస్సు ధరించి సూర్యునంతటి తేజస్సు కలవారు ఐదుగురు యముడు చేసే పనికి సాధనంగా జన్మిస్తారు అని బ్రహ్మదేవుడు పలుకగా దేవతలంతా వెనుదిరిగి దేవేంద్రుడు ముందు నడవగా గంగానది దగ్గరకు వెళ్ళినారు. ఆ సమయంలో ఆ నీటి మధ్యలో ఒక కన్య ఏడుస్తుండగా ఆమె కన్నీరు బంగారు తామరలు కావడం చూసి దేవతలు ఇంద్రుడు ఆశ్చర్యపడ్డారు. ఆ కన్య దగ్గరకు వెళ్ళి, ఎందుకు ఏడుస్తున్నావు, ఏ ప్రదేశానికి చెందినదానవు అని అడుగగా ఆమె దేవేంద్రునితో ఇలా అన్నది. దేవేంద్ర, నా దుఃఖాన్ని గురించి నన్ను గురించి తెలుసుకోవాలనుకుంటే నా వెంట రమ్ము అని ఆ కన్య చెప్పగా దేవేంద్రుడు ఆమెను అనుసరించి వెళ్ళినాడు. ఇట్ల కన్యక పిరుంద నరుగువాడు ముందర హిమవదచల కందరా రచిత రత్న వేదికా తలంబున సింహాసనాసీనుండై తరుణ రూపంబుననొక్క తరుణితో జూదంబాడుచున్న ఆదిదేవుంగని తరుణుండక వగచి సురపతి కరంబలిగి ఇట్లని. ఈ విధంగా ఆ కన్యక వెంట వెళ్తూ దేవేంద్రుడు ఎదుట హిమాలయ పర్వతపు గుహలో నిర్మించబడిన రత్నపు టరుగు మీద సింహాసనంపై కూర్చొని యువకుని రూపంలో ఒక యువతితో జూదమాడుతున్న పరమేశ్వరునిని చూసి అతన్ని సాధారణ యువకుడిగానే భావించి దేవేంద్రుడు మిక్కిలి కోపించి ఇట్లా అన్నాడు. అమిత స్థావర జంగమంబైన బ్రహ్మాండంబు తానింతయున్ మమతా గోచరము ఈ త్రిలోకములున్ అస్మద్బాహు వజ్రానుపాల్యముల్ ఏ నింద్రుడన్ ఇట్టినన్నురకలీలన్ జూదమాడంగన్ ఉత్తమ సింహాసనమెక్కనీ కుచనునే దర్పించి నా ముందటన్ అనిన రుద్రుండలిగి రౌద్రాకారంబున వానింజూచి మదీయ క్రీడారస భంగంబు చేసిన ఇద్దురాత్ము పట్టితెమ్మని అక్కన్యకం పంచిన అప్పుడు దాని కరస్పర్శనంబున విచేష్టితుండై మహీతలంబుపైంబడిన అయ్యింద్రునకు రుద్రుండిట్లని. అంతులేని స్థావర జంగమాలతో నిండిన ఈ బ్రహ్మాండమంతా నాది. ఈ మూడు లోకాలు నా చేతి వజ్రాయుధంతో పాలించబడుతూ ఉన్నాయి. నేను దేవేంద్రుణ్ణి. ఇటువంటి నన్ను లెక్కపెట్టక గర్వించి నా ఎదుట విలాసంగా జూదమాడడం, పెద్ద సింహాసనమెక్కడం నీకు తగునా?
అని దేవేంద్రుడు పలుకగా శివుడు కోపించి భయంకరమైన ఆకారంతో అతన్ని చూసి, నా ఆటలోని ఆనందాన్ని ఆటంకపరచిన ఈ పొగరుబోతును పట్టి తెమ్మని ఆ కన్యకను పంపగా, అప్పుడు ఆమె చేతి స్పర్శతో చేష్టలు లేనివాడై నేల మీద పడిన ఇంద్రునితో శివుడు ఇట్లా అన్నాడు. గర్వించి పలికి తగునీ గర్వము భుజవీర్యమును ప్రకాశంబుగన్ ఈ పర్వత వివరము తెర్చి విగుర్వింపుము చూతమనిన గోత్రభిదుండున్. హరువచనమునన్ ఆ గిరిరాజ వివరంబు కరముల బట్టి చెచ్చెర దినేశ చండమయూఖముల్ రెండు విధంబులై ఉండంగదెరిచి ఆ ఖండలుండు తన ఎట్టి వారల ఘన శరీరులన్ అందు నలువురన్ అన్యుల విలయజూచి ఏ నిట్టు లేలుకో ఏను ప్రకారంబులై తినిందనుచు విస్మయము పొందియున్న జూచి హరుడు క్రన్ననై ఇంద్రుల నేవురను మహానుభావమెసగా మనుజయోని పుట్టుడని పంచె గీర్వాణహితము సేయుపుంటే మతిదలంచి. వారలు ధర్మానిల శక్రాశ్వినులు తమకున్ ఆధారకర్తలుగా ధర్మజ భీమార్జున నకుల సహదేవులనంగా పుట్టిరి. కమల భవ ప్రముఖ నిఖిల సురగణ ప్రార్థితుండై నారాయణు సితాసితకేశద్వయంబు బలదేవ వాసుదేవులై దేవహితార్థం ఉద్భవించినన్ అందు వాసుదేవుండు వారలకు కార్య సహాయుండయ్యన్. ఐ ఇంద్రుల కేవురకును ఏకపత్నిగా తపంబు చేసి శ్రీమూర్తి అయిన యాజ్ఞసేని యజ్ఞవేదిన్ పుట్టెన్. నమ్మవేని వీరల పూర్వదేహంబుల చూడుమని కృష్ణద్వైపాయనుండు ద్రుపదునకు దివ్య దృష్టి ఇచ్చి చూపిన. చారుమణి ప్రభాపటలజాల విచిత్ర కిరీట మాలికా భారములన్ సముద్యదిన పావక వర్ణములన్ సువర్ణ కేయూర విభూషణావలులన్ ఒప్పుచునున్న తదీయ దేహముల్ ధీరుడు సూచే తాళ సమదీర్ఘత పొల్చిన వానిన్ ఏనిటిన్. గర్వంతో మాట్లాడావు, నీ గర్వం బాహుబలం వెల్లడి అయ్యేటట్లు ఈ పర్వత రంధ్రాన్ని తెరచి విరువుము చూద్దాం అని శివుడు పలుకగా దేవేంద్రుడు శివుని మాట ప్రకారం ఆ పర్వత రంధ్రాన్ని రెండు చేతులతో పట్టుకుని సూర్యుని కిరణాలు రెండు పాయలైనట్లుగా తెరచి ఆ రంధ్రంలో తన వలె గొప్ప శరీరం గలవారు మరో నలుగురు వెలుగుతుండడం చూసి నేనెందుకు ఐదు విధాలుగా అయ్యానని ఆశ్చర్యపడగా శివుడు వెంటనే ఆ ఇంద్రులైదుగురిని దేవతల మేలు కోరి మానవ స్త్రీ యందు మహానుభావులుగా జన్మించండి అని ఆజ్ఞాపించినాడు.
ఆ ఐదుగురు ఇంద్రులు యముడు, వాయుదేవుడు, ఇంద్రుడు, అశ్వినీ దేవతలు ఆధారకర్తలుగా ధర్మజ, భీమార్జున, నకుల, సహదేవులు అనే పేర్లతో జన్మించినారు. బ్రహ్మాది దేవతలంతా ప్రార్థింపగా విష్ణుమూర్తి యొక్క తెల్లని నల్లని వెంట్రుకల జంట దేవతల మేలు కొరకు బలరామకృష్ణులుగా అవతరించారు. వారిలో శ్రీకృష్ణుడు ఆ ఐదుగురికి వాళ్ల పనులలో సహాయం చేసేవాడయ్యాడు. ఆ ఐదుగురు ఇంద్రులకు ఒకే భార్యగా తపస్సు చేసి లక్ష్మీ స్వరూపురాలైన యాజ్ఞసేని ద్రౌపది యజ్ఞవేదిలో జన్మించింది. నీకు నమ్మకం లేకుంటే వీళ్ల పూర్వదేహాలు చూడుము అని వ్యాసుడు ద్రుపదునికి దివ్య దృష్టినిచ్చి చూపినాడు. అందమైన రత్న కాంతి సమూహాల వలలచే మిక్కిలి చిత్రమైన రంగులు కల కిరీటాల దండల భారాలతో లెస్సగా ప్రకాశించే సూర్యుని వంటి అగ్ని వంటి రూపాలతో బంగారు సందె కడియాల వంటి ఆభరణాలతో ఒప్పుతూ తాటి చెట్టంత పొడవైన వారి దేహాలైదింటిని ద్రుపదుడు చూసినాడు. మరియు సకల లావణ్యమూర్తి అయి వారల కేవురకు పత్నిగా తపంబు చేసిన అక్కన్యక పూర్వదేహంబును చూచి విస్మితుండై హర్షించి ఉన్న ద్రుపదునకు వెండియున్ కృష్ణద్వైపాయనుండిట్లనియే. తొల్లి నితంతుండను రాజర్షి కొడుకులనంత బల పరాక్రములు సాల్వేయ శూరసేన శృతసేన బిందు సారాతి సారులను వారేవురున్ పరస్పర స్నేహ వినయంబులన్ అతి ప్రసిద్ధులై పెరుగుచున్ ఔసీ నరపతి కన్యకన్ అజిత అనుదాని స్వయంవరంబున బడసి వివాహంబై కాంతి విశేష విలాసానంత శ్రీధనరున్ అజితయందనఘులునై తంతువులేవురు బడసిరి సంతానము వేరు వేర సత్కుల మెసగన్. తొల్లింటి మహాత్ములయందును ఇట్టి చరితంబులు కలవున్. కావున పాండవుల కేవురకు ద్రౌపదిన్ క్రమంబున పాణిగ్రహణంబు సేయింపుము. ఇది మన చేసిన యది కాదు, దైవాధిష్ఠితంబని ద్రుపదునొడంబరచి కుంతియు పాండవులునున్న చోటికి ద్రుపద సహితుండై కృష్ణద్వైపాయనుండు వచ్చి యుధిష్ఠిరునకిట్లనియే. అంతేగాక సమస్త సౌందర్యం రూపుదాల్చినదై ఆ ఐదుగురికి భార్య కావడానికి తపస్సు చేసిన ఆ కన్య యొక్క మొదటి దేహాన్ని చూసి ఆశ్చర్యపడి సంతోషించి ఉన్న ద్రుపదునితో తిరిగి వ్యాసుడు ఇలా అన్నాడు. పూర్వం నితంతుడనే రాజర్షి కుమారులు సాల్వేయ, శూరసేన, శృతసేన, బిందుసార, అతిసారులు ఐదుగురు అంతులేని బల పరాక్రమాలు కలవారు. వారు పరస్పరం ప్రేమ వినయం కలిగి మహాప్రసిద్ధులై పెరుగుతూ ఔసీనరపతి పుత్రికను స్వయంవరంలో పొంది వివాహమాడినారు.
అధిక కాంతి విలాసాలు అనే అంతులేని సంపదతో ప్రకాశించే ఆ అజితయందు పుణ్యాత్ములైన నితంతుని కుమారులు ఐదుగురు మంచి వంశం వృద్ధి పొందేటట్లుగా విడివిడిగా సంతానాన్ని పొందినారు. పూర్వపు మహాత్ములలో కూడా ఇటువంటి చరిత్రలు ఉన్నాయి. అందువలన పాండవుల ఐదుగురికి ద్రౌపదినిచ్చి వరుసగా వివాహం జరిపించుము. ఇది మనం చేసింది కాదు, దైవ నిర్ణయం అని ద్రుపదుణ్ణి ఒప్పించి వ్యాసుడు అతనితో కూడా కుంతి పాండవులు ఉన్న చోటికి వెళ్ళి ధర్మరాజుతో ఇలా అన్నాడు.
G R astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. వంద శాతం ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.